కష్టసుఖాల్లోనే కాదు, తన భర్తని పరాయి స్త్రీ దగ్గరికి పంపించేంత ప్రేమ ఆ భార్యకి ఉంది. చెప్పాలంటే ఒక పక్క కోట్లలో డబ్బు, మరో పక్క పచ్చని సంసారం. అయినప్పటికీ ఆ గదిలో తన భర్త మరో పరాయి స్త్రీతో గడుపుతుంటే అదే గది బయట ఆమె కాపలా కాస్తోంది. అతను పని ముగించుకొని బయటికి రాగానే అతనికి ఎవరూ దిష్టి తగలకుండా ప్రేమగా దిష్టి తీసి హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్తుంది. వినడానికి ఇది ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ రియల్ గా జరిగిన సంఘటన ఇది. మరి ఆ భార్య దగ్గరుండి భర్తతో ఎందుకు ఆ పనులు చేయిస్తుంది? అసలు ఆ భార్య ప్లాన్ ఏంటి? చివరికి బయటపడ్డ ఆ పచ్చి నిజమేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో కొందరు భార్యాభర్తలు ఇలాంటి పనులు చేయటానికి కూడా వెనకాడడం లేదు. బయటకి మామూలుగా ఉన్నట్టు నటిస్తూనే అమాయకులని టార్గెట్ చేస్తున్నారు. సో మీ లైఫ్ లో ఇలాంటివి ఎదురు కావద్దంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇలాంటివి జరగకుండా ఉండడం కోసమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఏం జరిగిందో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కర్ణాటకలోని మ్యాంగళూరులో నాగే గౌడ మరియు నా వాణి దంపతులు ఉండగా వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్స్ గా పనిచేస్తున్నారు ఇద్దరు. వీరికి ప్రియా, నవ్య అనే ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని బాగా చదివించి మంచి పొజిషన్ లో ఉంచాలనేది వీళ్ళ కోరిక. ఈ క్రమంలో ప్రియా బెంగళూరులో బీటెక్ చేస్తున్న సమయంలో ఆమెకి విమల్ అనే తన సీనియర్ తో రిలేషన్ ఉంది. దీంతో తమ స్టడీస్ కంప్లీట్ అయిన వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అలా విమల్ ఫ్యామిలీ ఒప్పుకున్న ప్రియా ఇంట్లో క్యాస్ట్ కారణంగా వద్దని గట్టిగా చెప్పి వేరే పెళ్లి చేస్తామని చెప్పారు. దీంతో ప్రియా విమల్ ని వదులుకునే ఇష్టం లేక ఇంట్లో డబ్బు నగలు తీసుకుని ఎవరికీ తెలియకుండా విమల్ తో వెళ్లి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. ఈ విషయం తెలిసి తల్లిదండ్రులు తమ కూతురు చచ్చిందనుకుని తనతో ఉన్న సంబంధాన్ని తెంచుకున్నారు. మరోవైపు ప్రియా తెచ్చిన నగలు డబ్బుతో విమల్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. తర్వాత వీరికి ఒక పాప కూడా పుట్టింది. కొన్ని రోజులు వీరి లైఫ్ బానే నడిచింది. తర్వాత విమల్ బిజినెస్ లో లాస్ రావడంతో అప్పులు చేసే పరిస్థితి రావడంతో ఈ క్రమంలో విమల్ ప్రియాని పుట్టింటికి వెళ్లి డబ్బులు తీసుకురమ్మని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు. ఇక ప్రియా ఆ టార్చర్ ని భరించలేక ఒకసారి తన ఇంటికి వెళ్ళగా తల్లిదండ్రులు కూతురు పైన విపరీతమైన కోపం ఉన్న మనవరాలి కోసం కలిసిపోయారు. ఇక కూతురు జీవితం బాగుండడం కోసం కూతురు అడగ్గానే 20 లక్షల రూపాయలు ఇచ్చారు. అలా అడగ్గానే డబ్బులు ఇవ్వడంతో విమల్ ప్రతిసారి డబ్బుల్ని తీసుకురమ్మని ప్రియాని బాగా టార్చర్ చేస్తూ ఉండడంతో ప్రియా ప్రతిసారి డబ్బుల కోసమే తమ దగ్గరకు వస్తుందని తెలుసుకుని తల్లిదండ్రులు ఇకపై ఇంటికి రావద్దని చెప్పడంతో మానసికంగా కుంగిపోయిన ప్రియా గడ్డి మందు తాగి ప్రాణాలు తీసుకుంది. దీంతో చేతులారా కూతుర్ని పోగొట్టుకున్నామని చాలా బాధపడ్డారు. ఆ తర్వాత తమ రెండో కూతురు నవ్య MBA complete చేశాక ఆమెకు కూడా పెళ్లి చేయాలని అనుకున్నారు. ఈ క్రమంలో వచ్చిన సంబంధాలు అంతగా నచ్చకపోవడంతో అలా ఒక ఏడాది పాటు నవ్యకి సంబంధాలు చూసి విసిగిపోయారు. ఓసారి తమ బంధువులు తమ క్యాస్ట్ కి సంబంధించిన ఒక మ్యాట్రిమోనీ ఉందని, అందులో డబ్బున్న వారిని డబ్బు లేని వారిని ఈజీగా వెతుక్కోవచ్చని చెప్పడంతో నవ్య తల్లిదండ్రులు అందుకు ఒప్పుకొని నవ్య ప్రొఫైల్ ని మ్యాట్రిమోనీలో పెట్టి అబ్బాయిలకు కావాల్సిన లక్షణాలని మెన్షన్ చేశారు. దీంతో చాలా ప్రపోజల్స్ రాగా వారిలో వినయ్ రాజు గౌడ అనే ప్రొఫైల్ నవ్య తల్లిదండ్రులకి నచ్చింది. ఎందుకంటే అతని బయోలో వయసు 29 అని, బెంగళూరులో ఉంటూ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తూ అక్కడే పెద్ద ఇల్లు, చుట్టుపక్కల ల్యాండ్స్ ని కొన్నాడని, ఇలా మొత్తంగా తన ఆస్తి విలువ 715 కోట్ల రూపాయలు ఉంటుందని మెన్షన్ చేయడంతో అతని ప్రొఫైల్ వారికి బాగా నచ్చింది. నవ్య కూడా తనకి మంచి సంబంధం వచ్చిందని మురిసిపోయింది. ఇక తల్లిదండ్రులు అతని నెంబర్ని తీసుకుని మాట్లాడమని, వీరిద్దరూ కలిసి ఒకే అనుకుంటే పెళ్లి గురించి మాట్లాడదామని చెప్పడంతో నవ్య మంచి సమయం చూసుకుని వినయ్ కి మెసేజ్ చేసింది. ఇక వినయ్ రిప్లై ఇవ్వగా ఇద్దరు అప్పటి నుండి ఫోన్స్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. అలా నవ్య వినయ్ గురించి అడగ్గా తమ పేరెంట్స్ ఇద్దరు ఒక యాక్సిడెంట్ లో చనిపోయారని, బిజినెస్ లని తానే చూసుకుంటున్నానని, ఒక చెల్లి ఉందని, తనకి పెళ్ళై అత్తారింట్లో ఉందని చెప్పాడు. ఇలా నవ్యకి అన్ని విధాలుగా వినయ్ నచ్చటంతో ఒకసారి మా ఫ్యామిలీ మిమ్మల్ని కలుస్తారట అని అనడంతో అందుకు వినయ్ ఒక బిజినెస్ పని మీద తాను తన చెల్లెలు మ్యాంగ్లూర్కి వస్తున్నామని, తామే వచ్చి కలుస్తామని చెప్పడంతో నవ్య సరే అని ఒప్పుకొని ఇదే విషయం తన తల్లిదండ్రులకి చెప్పింది. అలా 2 రోజుల తర్వాత వినయ్ తన చెల్లెలు జ్యోతి నవ్య ఇంటికి వెళ్ళగా వారి ఇల్లు పెద్దగా ఉండడంతో వాళ్ళు ఫిదా అయ్యారు. తర్వాత అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుని లంచ్ చేశారు. ఇక నవ్య పేరెంట్స్ కి వినయ్ నచ్చడంతో నవ్యకి వినయ్ కి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి వెంటనే నవ్య తండ్రి పనిలో పనిగా పెళ్లి కోసం ముహూర్తం ఫిక్స్ చేసుకుందాం అనడంతో వెంటనే వినయ్ నాకు కొంచెం టైం కావాలి, ఈ గ్యాప్ లో నేను నవ్య ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి కదా, కాబట్టి కొన్ని రోజులు మేము ఒకరినొకరు తెలుసుకుని మేము పెళ్లి చేయమని చెప్పేస్తాం అనడంతో అందుకు నవ్య తల్లిదండ్రులు కూడా సరే అని ఒప్పుకున్నారు. వెంటనే నవ్య వినయ్ కోసం బెంగళూరులో ఒక కంపెనీలో జాబ్ లో చేరి జాబ్ చేస్తూనే వినయ్ ని కలుస్తూ ఉండేది. ఈ క్రమంలో వినయ్ తన బర్త్డేకి నవ్యని అలాగే ఆమె ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేయడంతో నవ్య కూడా తనకి కాబోయే భర్త స్టేటస్ ని తన ఫ్రెండ్స్ కి చూపించడానికి అందరినీ పిలిచింది. ఇక వినయ్ ఒక 5 స్టార్ హోటల్లో తన బర్త్డే ని సెలబ్రేట్ చేసుకోగా ఆ బర్త్డే పార్టీకి వచ్చిన నవ్య ఫ్రెండ్స్ అందరూ వినయ్ స్టేటస్ ని చూసి అతనితో బిజినెస్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుందని అనుకుని నేరుగా బిజినెస్ గురించి వినయ్ అడిగారు. దీంతో వినయ్ త్వరలోనే తను ఒక కన్స్ట్రక్షన్ బిజినెస్ ని స్టార్ట్ చేస్తామని, దాని గురించి నేను మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తానని మాట ఇచ్చాడు. తర్వాత అందరూ హ్యాపీగా పార్టీ చేసుకోగా వినయ్ నవ్యతో మనం ఎలాగో కాబోయే భార్యాభర్తలం కాబట్టి ఈ రోజు ఇక్కడే నాతో ఉండొచ్చు కదా అని అడగడంతో అందుకు నవ్య కూడా ఒప్పుకుంది. దీంతో ఆ రాత్రి వీరిద్దరు ఏకాంతంగా గడపగా తర్వాత 6 నెలల వరకు ఇద్దరు కలుస్తూ ఎంజాయ్ చేస్తూ బాగా క్లోజ్ అయ్యారు. ఇలా పెళ్లి కాకుండా ఎక్కువ రోజులు గడిపితే బాగుండదని నవ్య పెళ్లి చేసుకుందామని వినయ్తో చెప్పగా అందుకు అతను కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత అంతలోనే ఏం జరిగిందో ఏమో వినయ్కి ఒక వారం నుంచి కాల్ చేసినా మెసేజ్ చేసినా అతను రెస్పాండ్ కాకపోవడంతో నవ్య చాలా టెన్షన్ పడింది. ఏం జరిగిందో అని భయపడుతూ ఉన్న సమయంలో ఒక రోజు నవ్యకి వినయ్ నుండి కాల్ రాగానే అప్పుడు నవ్య ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని అతన్ని ఇన్ని రోజులు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదని ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడం మొదలుపెట్టింది. ఇక వినయ్ చాలా మెల్లిగా మాట్లాడుతూ రెస్టారెంట్ కి రమ్మని పిలవగా ఎప్పుడైతే నవ్య రెస్టారెంట్ కి వెళ్ళిందో వినయ్ ఆమెని చూడగానే ఏడవడంతో నవ్య ఒక్కసారిగా తట్టుకోలేకపోయింది. ఏం జరిగిందని భయపడుతూ అడగ్గా అందుకు వినయ్ కొన్ని బిజినెస్ ఇష్యూస్ వల్ల తన ప్రాపర్టీస్ ని ఈడీ ఫ్రీజ్ చేయడంతో కోర్టులో కేసు జరుగుతుందని కొన్ని పత్రాలను చూపించడంతో నవ్య షాక్ అయింది. ఇప్పుడెలా అని నవ్య అడగడంతో అందుకు వినయ్ ఈడీ పూర్తిగా తన అకౌంట్ ని ఫ్రీజ్ చేయడంతో ఖర్చులకి డబ్బులు లేవని, లాయర్కి ఇవ్వడానికి కూడా తన దగ్గర అమౌంట్ లేదని చెప్తూ మరింత బాధపడ్డాడు. కాబోయేవాడు అలా బాధపడుతూ ఉండడం చూడలేక నవ్య తన ఫ్రెండ్స్ నీతో బిజినెస్ చేయడానికి ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు కాబట్టి వారి దగ్గర అడ్వాన్స్ అమౌంట్ ని తీసుకుని ఆ తర్వాత నీ ఆస్తుల్ని విడిపించాక వారిని నీ బిజినెస్ పార్ట్నర్స్ గా చేర్పించుకోమని అనడంతో అందుకు వినయ్ ఒప్పుకున్నాడు. దీంతో నవ్య మొదట వినయ్ ఖర్చులకి 15,000 రూపాయలు ఇచ్చి తర్వాత తన ఫ్రెండ్స్ తో వినయ్ కన్స్ట్రక్షన్ బిజినెస్ అని చెప్పి ఇప్పుడే మీరు తన బిజినెస్ లో ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్పడంతో వాళ్ళు నవ్య మీద ఉన్న నమ్మకంతో 10 మంది కలిసి 89 లక్షల రూపాయలను ఇన్వెస్ట్ చేశారు. ఇక ఆ డబ్బుతో వినయ్ తన 717 కోట్ల రూపాయలని విడిపించుకుంటాడని నవ్య అనుకుంది. దీంతో అతనికి డబ్బులు మొత్తం ఇచ్చి తన ఇంటికి వెళ్ళగా మళ్లీ అప్పటి నుండి 15 రోజులు వినయ్ నవ్యకు కాల్ చేయకుండా మెసేజెస్ కి రిప్లై ఇవ్వకుండా ఉండడంతో నవ్యకి భయం స్టార్ట్ అయింది. ఇక వినయ్ కి చెప్పకుండా అతని ఇంటికి వెళ్ళగా వినయ్ ఆమెను చూసి మొదట కాస్త కంగారు పడ్డాడు. ఇక తనకి ఇంకా డబ్బు అవసరం ఉందని, అది నిన్ను ఎలా అడగాలో తెలియక ఫోన్ చేయడం లేదని చెప్పడంతో నవ్య చేసేదేం లేక ఇదే విషయం తన తల్లిదండ్రులకు చెప్పడంతో ఎంతైనా తమకు కాబోయే అల్లుడని వాళ్ళు అతన్ని నమ్మి మొత్తం 29 లక్షల రూపాయలు ఇచ్చారు. వెంటనే వినయ్ ఆ డబ్బుని తీసుకుని తన ప్రాపర్టీస్ రిలీజ్ అవ్వగానే మీకు వడ్డీతో కల్పిస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మధ్యలో వినయ్ మరో 15 లక్షల రూపాయలు కావాలని నవ్యని అడగ్గా నవ్యకి వినయ్ మీద ఉన్న నమ్మకంతో తన నగల్ని అమ్మేసి మొత్తంగా తన ఫ్రెండ్స్, రిలేటివ్స్, పేరెంట్స్ నుండి వినయ్ 2 కోట్ల రూపాయల వరకు డబ్బు ఇచ్చింది. తర్వాత వినయ్తో మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందామని ఎలాగో ప్రాపర్టీస్ వస్తున్నాయి కదా అని చెప్పడంతో అందుకు వినయ్ నా ప్రాపర్టీస్ లేనిదే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేను, ఒక నెల ఆగితే మనం గ్రాండ్ గా పెళ్లి చేసుకోవచ్చని చెప్పడంతో నవ్య సరే అని ఒప్పుకుంది. కానీ వినయ్ నవ్యని మళ్లీ అవాయిడ్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె ఫోన్స్ మెసేజెస్ కి రిప్లై ఇవ్వకపోవడంతో కొన్ని రోజులకి వినయ్ ఆ నెంబర్ మార్చడంతో మళ్లీ నవ్య అతని ఇంటికి వెళ్ళింది. అక్కడ టూలెట్ బోర్డు ఉండడంతో నవ్యకి ఏం అర్థం కాలేదు. వెంటనే ఆ బోర్డు పై ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఆ ఇంటి ఓనర్ కి వినయ్ గురించి అడగ్గా అందుకు ఆ వ్యక్తి వినయ్ తన భార్య జ్యోతితో కలిసి తమ విల్లాని 1 ఇయర్ రెంట్ కి తీసుకున్నాడని, కానీ సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తామని చెప్పి ఒక వారం ముందే ఖాళీ చేశాడని చెప్పడంతో నవ్యకి ఫ్యూజులు ఎగిరిపోయినాయి. తనని వినయ్ మోసం చేశాడని తెలుసుకుని వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి తన దగ్గర ఉన్న వినయ్ ఫోటోస్ ఆధారంగా కంప్లైంట్ ఇచ్చింది. వెంటనే పోలీసులు కేసుని సీరియస్ గా తీసుకుని విచారించగా news అంతటా వైరల్ అవ్వడంతో వెంటనే వినయ్ జ్యోతితో కలిసి ఢిల్లీకి పారిపోతుంటే పోలీసులు వారిని రైల్వే స్టేషన్ లో పట్టుకుని స్టేషన్ కి తీసుకొచ్చి గట్టిగా విచారించారు. దీంతో వినయ్ పోలీసుల దెబ్బకి తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. తన బీటెక్ ని కంప్లీట్ చేసి IT కంపెనీలో పనిచేస్తున్నప్పుడే అక్కడే పనిచేస్తున్న జ్యోతిని పెళ్లి చేసుకున్నాడని, ఇద్దరు పిల్లలు పుట్టాక కోవిడ్ రావడం, వారిద్దరి జాబులు పోవడంతో ఏం చేయాలో తెలియక ఢిల్లీలో మ్యాట్రిమోనీ ద్వారా ఒకరు 1 కోటి రూపాయలు మోసపోయారని news విని చదివి ఇలా కూడా చేయొచ్చని ఇన్స్పైర్ అయ్యి వారు కూడా అలానే చేసి డబ్బు సంపాదించాలని డిసైడ్ అయ్యామని అన్నాడు. దీంతో అలా మ్యాట్రిమోనీ సైట్ లో రిజిస్టర్ అయ్యారని, అలా ఇప్పటివరకు 15 మంది దగ్గర 5 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేశారని, అయితే నవ్య దగ్గర ఎక్కువగా డబ్బులు రావడంతో ఆమె పెళ్లికి ఒత్తిడి చేస్తే అందుకు తన భార్య జ్యోతి ఆమెను పెళ్లి చేసుకుంటే తను చనిపోతానని బెదిరించడంతో తనని మోసం చేశానని వినయ్ అన్నాడు. అంతేకాకుండా తను పెళ్లి చూపుల కోసం అమ్మాయిలని కలిసేందుకు వెళ్లేటప్పుడు ఒంటరిగా వెళితే అందరికీ డౌట్ వస్తుంది కాబట్టి తన భార్యని చెల్లెలుగా అందరికీ పరిచయం చేశాడని చెప్పడంతో పోలీసులు కూడా షాక్ అయ్యారు. వెంటనే నవ్య దగ్గర తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వమని అనడంతో తన దగ్గర ఇప్పుడు 20 లక్షలు మాత్రమే ఉన్నాయని చెప్పడంతో నవ్య వారిని కోర్టులో ప్రవేశపెట్టి గట్టి శిక్ష వచ్చేలా చేసింది. చూశారు కదా ఫ్రెండ్స్, డబ్బు కోసం భార్యాభర్తలు ఎలా చేస్తున్నారనేది. ఈ మధ్య కాలంలో కొందరు భార్యాభర్తలు ఈజీ మనీ కోసం ఎంతకైనా దిగజారుతున్నారు. కాబట్టి ఇలాంటివి మీ విషయంలో ఎదురుకాకుండా చూసుకోండి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.